ఏం తిన్నారు ఉదయం? ఆ? తర్వాత అన్నం, పప్పు టమాటా అన్నం అంతే. స్నాక్స్ ఏమి ఇచ్చారు? మరి ఏం తింటారు వచ్చిన తర్వాత? అది మీరు రాసుకున్నారా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్.
ఆ? గవర్నమెంట్ ఇచ్చింది. భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్ కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్ గా? మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది? ఆ? ఈ రోజు మెనూ ఏంటి? ఉదయం నుంచి నువ్వేం చేసావని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవండి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? ఆ? మీరు ఇమీడియట్ గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్ గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నారు, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి. 30 మంది, 40 ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
45.
44 మంది ఆడపిల్లల్ని వదిలేసి 5 గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది? ఏమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకోండి మీరు. ఆ? అయిపోయి కాబట్టి మానేస్తున్నాం. గవర్నమెంట్ పెట్టమన్నదని పెట్టవద్దు. హాస్టల్ కి స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ వీక్ మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి, దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది.